Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం హార్వెస్ట్ చేస్తున్నాము. ఇవి గోంగూర మొక్కలు అండ్ చూడండి చాలా బాగా వచ్చినాయి. అండ్ ఈ ఇయర్ ఫస్ట్ టైం గోంగూర హార్వెస్ట్ చేసేది. లాస్ట్ ఇయర్ కూడా చాలా గోంగూర వచ్చింది. అండ్ మేము గోంగూర పెంచడానికి కంప్లీట్గా organic అండ్ న్యాచురల్ ఫర్టిలైజర్ వాడతాం. బేసిక్లీ వింటర్లో న్యాచురల్ కిచెన్ వేస్ట్ అది కాంపోస్ట్కి బెడ్ కింద వేస్తాము. అది కాంపోస్ట్గా టర్న్ అయ్యి న్యాచురల్గా ఫర్టిలైజర్గా ఉంటుంది. అండ్ చూడండి ఎంత బాగా హార్వెస్ట్ వచ్చిందో. గ్రీన్గా ఉన్నాయి లీవ్స్, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అండ్ చాలా ముదురుగా కూడా వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది గోంగూర పచ్చడి చేస్తే. ఇంత గోంగూర యుఎస్లో కొనాలంటే చాలా ఎక్స్పెన్సివ్. సో ఇట్లా పండిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది మాకు, because మాకు గోంగూర చాలా ఇష్టం. అండ్ ఇట్లా హార్వెస్ట్ చేస్తే సమ్మర్ అంతా తినచ్చు. నెక్స్ట్ మనం వంకాయ హార్వెస్ట్ చేస్తాం. సో ఇక్కడ సూపర్ మార్కెట్లో ఉండే వంకాయస్ మమ్మీకి అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే చాలా రబ్బరీగా గట్టిగా ఉంటాయి. కానీ ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత పెద్దగా వచ్చినాయో. అండ్ టూ వెరైటీస్ వంకాయలు ఉన్నాయి అండ్ ఇవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి ఒక కొంచెం లాంగ్ వెరైటీ. ఇప్పుడు చిల్లీస్ హార్వెస్ట్ చేస్తాం. ఇవి చిల్లీస్ని హాలపీనియో చిల్లీస్ అంటారు, చాలా బాగుంటాయి టేస్ట్. నెక్స్ట్ మనము కార్న్ హార్వెస్ట్ చేస్తున్నాం. Year actually first time corn వేసిండేది and first time harvest చేస్తున్నాము, ఎప్పుడు పెంచలేదు. అండ్ యాక్చువల్లీ చాలా బాగా వచ్చినాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. లోపల కూడా చూడండి సీడ్స్ రోస్ ఎంత బాగా వచ్చినాయో, పెద్ద మొక్కలు వచ్చినాయి అండ్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా కార్న్ గ్రో చేసినారా? కింద కామెంట్స్లో చెప్పండి. ఈసారి వర్షాలు చాలా పడి చెట్లు కూడా చాలా ఫాస్ట్గా పెరిగినాయి, అందుకని ఈసారి హార్వెస్ట్ ఇంత బాగా వచ్చింది అండ్ ఇంత బాగా చెట్లన్నీ పెరిగినాయి. అండ్ ఇప్పుడు క్యూకంబర్ కీరా హార్వెస్ట్ చేస్తున్నాం. మేము చాలా కీరా ఆల్రెడీ హార్వెస్ట్ చేసినాం. అవి చూడాలంటే మా ప్రీవియస్ వీడియోస్ చూడండి. రోజు టూ త్రీ కీరా హార్వెస్ట్ చేస్తున్నాం అండ్ స్నాక్గా తింటున్నాము ఈవినింగ్. చాలా క్రంచీగా టేస్టీగా ఉన్నాయి, మాకు చాలా నచ్చినాయి. అండ్ ఇప్పుడు హార్వెస్ట్ ఇంకా అయిపోలేదు, బట్ ఇవన్నీ ఆల్రెడీ హార్వెస్ట్ చేసిండేటివి ఇక్కడ టేబుల్ మీద పెడుతున్నాం. అండ్ మా మమ్మీకి చాలా హ్యాపీగా ఉంది, because ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని. అండ్ ఇప్పుడు ఫైనల్లీ ఇన్ని వచ్చినాయి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని కూరగాయలు వస్తాయని. అండ్ కార్న్ కూడా ఈసారి ఫస్ట్ టైం గ్రో చేయడం, సో చాలా హ్యాపీగా ఉన్నింది మా మమ్మీకి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ మనం టమాటోస్ హార్వెస్ట్ చేస్తాం. సో ఇక్కడ యాక్చువల్లీ చాలా ఇంకా రైప్ అవ్వలేదు, సో ఈ హార్వెస్ట్కి కొన్ని టమాటోస్ వచ్చినాయి, కానీ అవి కూడా చాలా బాగా ఫ్రెష్గా వచ్చినాయి అండ్ రెడ్గా కూడా ఉన్నాయి కలర్ చూడండి.
అండ్ ఇప్పుడు ఇక్కడ మా ట్రెల్లిస్ మీద చాలా బాగా వైన్స్ అన్నీ వచ్చినాయి. ఇది బీరకాయ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. అండ్ వైన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి ట్రెల్లిస్ మీద. అండ్ ఇన్ని వైన్స్ వచ్చినా ఒక్క బీరకాయనే వచ్చింది ఇప్పటికి, బట్ ఫ్యూచర్లో కూడా వస్తాయి. అండ్ ఇది కట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది, because చూడండి ఎంత పెద్దగా పండిందో, అసలు ఇంతది వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఇక్కడ కాకరకాయ కూడా వచ్చినాయి. అండ్ ఇవి కూడా చాలా ఫ్రెష్గా గ్రీన్గా ఉన్నాయి చూడండి. అస్సలు సూపర్ మార్కెట్లో ఇంత ఫ్రెష్గా ఉండవు. అండ్ ఇవి బుష్ బీన్స్ అంటారు. చూడండి ఇవి ఎంత ఫ్రెష్గా లేతగా ఉన్నాయో. అసలు సూపర్ మార్కెట్లో ఇట్లా ఉండవు, చాలా లైక్ బ్యాడ్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో ఒక రోజు పెడితేనే ముదిరిపోతాయి. కానీ ఇవి చాలా బాగున్నాయి. అండ్ ఇవి ఉప్మాలో నూడిల్స్లో చాలా బాగుంటాయి తినడానికి. అండ్ చాలా హెల్తీ కూడా. సో మా మమ్మీ చాలా ఆఫ్టెన్గా కుక్ చేస్తుంది. చూడండి ఎన్ని వచ్చినాయో. అండ్ ఆల్సో పోల్ బీన్స్ అని కూడా ఉంటాయి, అవి ఇట్లా తీగల మీద వస్తాయి. అవి చూడాలంటే మా ప్రీవియస్ వీడియో చూడండి, అవి కూడా చాలా బాగా వచ్చినాయి. కానీ ఇవి బుష్ బీన్స్ వెరైటీ, సో వేరే రకం బీన్స్. మీకు ఈ వీడియో సోఫా నచ్చింటే లైక్ చేయండి. ఓ my gosh, చూడండి ఎన్ని బీన్స్ వస్తున్నాయో. మా మమ్మీ వీక్ అంతా బీన్సే పెడుతుంది, బట్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ ఇంకా బీన్స్ కోస్తూనే ఉంది మమ్మీ. నాకు ఇంకా బీన్స్ గురించి ఏమి చెప్పాలో తెలీదు, జస్ట్ హార్వెస్ట్ చూడండి. అండ్ ఇప్పుడు చూడండి ట్రెల్లిస్ మీద ఎంత బాగా వచ్చినాయో తీగలు. అండ్ ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా బీన్స్ అండ్ చిక్కుడుకాయ. చూడండి చిక్కుడుకాయ కూడా ఉంది, చాలా బాగా అల్లుకుంది ట్రెల్లిస్ మీద. అండ్ చాలా కష్టం అయింది ట్రెల్లిస్ వేయడం, సో చాలా హ్యాపీగా ఉంది ఇది చూడడానికి. మీరు ఏమేం వెజిటబుల్స్ ఈ సమ్మర్ గ్రో చేస్తున్నారో కామెంట్ చేయండి, మాకు కూడా తెలియాలని ఉంది. అండ్ ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. సో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా నేను చెప్పినట్లు బీన్స్. చూడండి బీస్ కూడా వచ్చినాయి. అండ్ ఇవి యాక్చువల్లీ నేను చెప్పిన పోల్ బీన్స్, ఇవి తీగల మీద పెరుగుతాయి. అండ్ అవి కూడా ఇప్పుడు మనం హార్వెస్ట్ చేస్తాం కొన్ని ఈ తీగల మీద నుంచి. అండ్ చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ చేద్దాం, ఇవి కూడా తీగల మీద ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో పెద్ద పెద్దగా. ఇవి కూడా అగైన్ సూపర్ మార్కెట్లో ఇక్కడ అంత బాగుండవు, సో ఇట్లా ఫ్రెష్గా వస్తే బాగుంటాయి. అండ్ నాకు చిక్కుడుకాయ కర్రీ చాలా ఇష్టం, సో మమ్మీ అది అందుకోసం వేసింది. అండ్ ఇప్పుడు పోల్ బీన్స్ కూడా హార్వెస్ట్ చేస్తున్నాం. అండ్ ఇవి అగైన్ ఉప్మా నూడిల్స్లో బాగుంటాయి తినడానికి.
ఇంకా కొన్ని చిక్కుడుకాయలు చూడండి ఎన్ని వచ్చినాయో అసలు. అండ్ ఇది కరివేపాకు చెట్టు. ఇది యాక్చువల్లీ గ్రౌండ్లో కూడా నాటలేదు, పాట్లోనే ఉంది. కానీ చాలా బాగా పెరిగింది కరివేపాకు చెట్టు. అది కూడా హార్వెస్ట్ చేసినాం ఈరోజు. ఎన్ని కూరగాయలు హార్వెస్ట్ చేసినామో చూడండి ఈరోజు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని వస్తాయని. బెండకాయలు, టమాటాలు, చిల్లీ, క్యూకంబర్, కార్న్, బీన్స్, కాకరకాయ, కరివేపాకు, పుదీనా, గోంగూర, అసలు చెప్తా అంటే వస్తూనే ఉన్నాయి. చిక్కుడుకాయ, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. మీకు ఈ హార్వెస్ట్లో ఏ వెజిటబుల్ ఎక్కువ నచ్చిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి. And future updates and harvest వీడియోస్కి Subscribe చేసుకోండి. Thanks for watching.